Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. తెలుగు సినిమా ఇండస్ట్రీలోకి ఫస్ట్ సినిమాతోనే సెన్సేషన్ క్రియేట్ చేసిన హీరోలు చాలామంది ఉన్నారు. అయితే ఈరోజు మనం రౌడీ హీరో విజయ్ దేవరకొండ గురించి మాట్లాడుకుంటే, విజయ్ దేవరకొండ మొదట లైఫ్ is beautiful అనే సినిమాతో పరిచయం అయ్యారు. తర్వాత ఎవడే సుబ్రహ్మణ్యం అనే సినిమాలో సెకండ్ రోల్లో మనకు కనిపిస్తారు. ఆ తర్వాత హీరోగా పెళ్లి చూపులు cinema super duper hit అయింది. తర్వాత అర్జున్ రెడ్డి కావచ్చు, లేదంటే గీత గోవిందం కావచ్చు, వీటి ద్వారా హ్యాట్రిక్ కొట్టారు. ఇంకా అర్జున్ రెడ్డి సినిమా ద్వారా విజయ్ దేవరకొండ స్టార్ హీరో అయిపోయారు అని చెప్పి అందరూ మాట్లాడుకున్నారు. ఎందుకంటే ఆ సినిమా ఎటువంటి సెన్సేషన్ క్రియేట్ చేసిందో మనకు తెలుసు. మీడియాలో కానీ, ప్రేక్షకుల్లో కానీ, యూత్లో కానీ ఈ సినిమా ఒక సెన్సేషన్. అయితే ఈ సినిమా తర్వాత విజయ్ దేవరకొండకి కొంత నెగిటివ్ వచ్చింది, అలాగే పాజిటివ్ కూడా వచ్చింది. ఏదేమైనప్పటికీ ఆయన అయితే ఆ సినిమాతో స్టార్ అయిపోయారనే మనం చెప్పాలి. తర్వాత విజయ్ దేవరకొండ నుంచి డిఫరెంట్ డిఫరెంట్ ఫిలిమ్స్ అందరూ ఎక్స్పెక్ట్ చేస్తారు. అయితే స్లో స్లోగా దేవరకొండ గ్రాఫ్ తగ్గుతూ వస్తుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే తాజాగా ఒక మూడు సినిమాల ఫ్లాప్ తర్వాత దేవరకొండ గ్రాఫ్ పూర్తిగా పడిపోయింది, ఇంకా ఈ హీరో పని అయిపోయింది అన్న టాక్ అయితే గట్టిగా వినిపిస్తుంది. ఆ సినిమాలు మరేవో కాదు, లైగర్, ఖుషి, ఫ్యామిలీ స్టార్. ఖుషి కొంచెం మిక్స్డ్ టాక్ తెచ్చుకున్నప్పటికీ ఫ్యామిలీ స్టార్, లైగర్ పూర్తిగా నిరాశపరిచాయి. లైగర్ అయితే ఇంకా అట్టర్ ఫ్లాప్ అని మనం చెప్పాలి. ఇక అంతకుముందు మనం చూసుకుంటే నోటా, వరల్డ్ ఫేమస్ లవర్, ఈ సినిమాల మీద కూడా చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉండేవి. అవి కూడా మనకి ఫ్లాప్ టాకే తెచ్చుకున్నాయి. దీంతో ఇంకా విజయ్ దేవరకొండ పని అయిపోయింది, ఫస్ట్ వచ్చి ఏదైతే సెన్సేషన్ క్రియేట్ చేశాడో ఇప్పుడు ఆ బజ్ లేదు ప్రేక్షకుల్లో అన్న టాక్ అయితే వినిపిస్తోంది. అయితే ఇప్పుడు విజయ్ దేవరకొండ చేస్తున్న ఒక సినిమా మనం చూసుకుంటే గౌతమ్ తిన్ననూరి డైరెక్షన్లో చేస్తున్నారు. గౌతమ్ తిన్ననూరి ఎంత మంచి డైరెక్టర్ మనకు తెలుసు. జెర్సీ సినిమా ద్వారా నానికి ఎంత మంచి పేరు వచ్చిందో తెలుసు. సో ఇక్కడ దేవరకొండ మీద నమ్మకం కన్నా గౌతమ్ తిన్ననూరి మీద నమ్మకం ఎక్కువగా ఉందన్నమాట. సో ఈ కాంబినేషన్లో సినిమా కాబట్టి ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగా ఉన్నాయి. అంతేకాకుండా ట్యాక్సీ వాలా సినిమా కూడా అసలు సినిమా హిట్ అవుతుంది అన్న ఎక్స్పెక్టేషన్స్ లేకుండా ఆ సినిమా రిలీజ్ చేసినప్పటికీ కూడా ఆ సినిమా కూడా మంచి హిట్ అయింది విజయ్ దేవరకొండ లైఫ్లో. సో అదే సేమ్ డైరెక్టర్ రాహుల్ సంకృత్యన్ డైరెక్షన్లో ఇప్పుడు ఇంకొక సినిమా కూడా చేయబోతున్నారు విజయ్. సో ఈ రెండు సినిమాలు విజయ్కి చాలా కీలకమనే చెప్పాలి. ఒకవేళ ఈ రెండు సినిమాలు కొంచెం అటు ఇటు అయితే మాత్రం విజయ్ గ్రాఫ్ ఇప్పుడైతే ప్రేక్షకులు ఎవరైతే అనుకుంటున్నారో పూర్తిగా పడిపోయింది అనేది అదే నిజమైపోతుంది. సో ఈ రెండు సినిమాల్లో ఖచ్చితంగా ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం, బౌన్స్ బ్యాక్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకు ఈ విషయం చెప్పాల్సి వస్తుందంటే, గతంలో మనం చూసుకుంటే తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఇలా విజయ్ దేవరకొండలాగా చాలామంది హీరోలు వచ్చారు. కానీ ఆ హీరోలు ఎవరు ఇప్పుడు కనిపించట్లేదు. సో ఆ లిస్ట్లో మనం, ఈ లిస్ట్ నేను ముందు చెప్పినట్టు చాలా పెద్దది ఉంది. అయితే ఆ లిస్ట్లో కొంతమంది ముఖ్యమైన హీరోల గురించి మనం మాట్లాడుకుంటే ఫస్ట్ నేమ్ uday kiran మనం చెప్పొచ్చు.
uday kiran ఫస్ట్ సినిమా నుంచి వరుసగా తొమ్మిది సినిమాలు హిట్లు. ఇప్పటి వరకు ఆ రికార్డ్ ఎవరు బ్రేక్ చేయలేదంటే నమ్మశక్యం కాదు మనకి. సో అలాంటి తొమ్మిది హిట్లు పొందిన ఒక లవర్ బాయ్ ఇంకా స్టార్ హీరో అయిపోతాడు, ఆయనకి తిరుగుండదు అనుకున్న టైంలో ఏ విధంగా చతికిల పడిపోయాడో మనకు తెలుసు. ఇప్పుడు పూర్తిగా మనిషే లేకుండా పోయారు. ఆ విధంగా ఆయన డిప్రెషన్లోకి వెళ్ళి బలవన్మరణానికి పాల్పడ్డం మనకు తెలుసు. అయితే ఆ తరువాత మనం లిస్ట్లో తరుణ్ని తీసుకోవచ్చు. tarun కూడా లవర్ బాయ్గా ఎంత సెన్సేషన్ క్రియేట్ చేశారు. ఒకప్పుడు యూత్లో ఆయనకున్న క్రేజ్ ఏ హీరోకి లేదు. tarun నువ్వే కావాలి సినిమా, నువ్వు లేక నేను లేను సినిమా ద్వారా సూపర్ డూపర్ హిట్స్ అందుకున్నాక తరుణ్కి అన్ని మంచి మంచి సినిమాలు వచ్చాయి. అయితే అన్ని యూత్ఫుల్ మూవీస్. అయితే తరువాత ఒకేసారి tarun గ్రాఫ్ పడిపోయింది. తర్వాత మళ్ళీ శశిరేఖ పరిణయం ద్వారా ఆయన బౌన్స్ బ్యాక్ అవుదామని ట్రై చేసినప్పటికీ కూడా ఆ సినిమా మిక్స్ టాక్ రావడం వల్ల, ఆశించిన ఫలితం రాకపోవడం వల్ల tarun మళ్ళీ పుంజుకోలేకపోయారని మనం చెప్పాలి. And third one Varun Sandesh గురించి చెప్పొచ్చు. varun sandesh కూడా ఏదైతే మనకి హ్యాపీ డేస్ సినిమా ద్వారా పరిచయమై తర్వాత కొత్త బంగారు లోకం కూడా పెద్ద హిట్ అయింది, ఎక్స్పెక్టేషన్స్ లేకుండా వచ్చి. ఇంకా varun sandesh గ్రాఫ్ కూడా ఈ విధంగా ఉంటుంది, ఒకటేసారి స్టార్ అయిపోతాడు. ఆ టైంలో ఇంకొక uday kiran అని కూడా టాక్ వచ్చింది. అయినప్పటికీ కూడా తరువాత వచ్చిన అన్ని సినిమాలు కూడా ఒకే మూసలో ఉండడం వల్ల varun sandesh అయితే ఆశించిన స్థాయిలో అలరించలేకపోయారు. ఇక ఆ లిస్ట్లో మనం allari naresh చెప్పొచ్చు. allari naresh అయితే వీళ్ళందరికన్నా ప్రతి ఇయర్ దాదాపు ఒక రెండు సినిమాలు మూడు సినిమాలు రిలీజ్ చేసేవారు. అన్ని కామెడీ ఎంటర్టైనర్స్. అంతేకాకుండా ఓన్లీ కామెడీయే allari naresh చేశారా అంటే నో. ఆయన చేసిన సినిమాల్లో నేను సినిమా, ప్రాణం సినిమా ఇవి ఎమోషనల్. అలాగే నేను సినిమా అయితే కంప్లీట్ ఒక డిఫరెంట్ క్యారెక్టర్, సైకో క్యారెక్టర్ ఎంత బాగా పండించారో మనం చూసాం. అయితే ఇలా డిఫరెంట్ డిఫరెంట్ రోల్స్ చేసినప్పటికీ కూడా allari naresh ఈ రోజు ఒక్క హిట్ కోసం పోరాటం చేస్తున్న పరిస్థితి. తాజాగా బచ్చలమల్లి సినిమా వచ్చింది, కలెక్షన్స్ పరంగా బాగుంది, అలాగే మిక్స్డ్ టాక్ తెచ్చుకుంది. ఎందుకంటే ఇది ఒక రియల్ స్టోరీని రీమేక్ చేశారు కాబట్టి, మేక్ చేశారు కాబట్టి ఈ సినిమా మీద కొంచెం అయితే మిక్స్డ్ టాక్ వచ్చింది. అయినప్పటికీ కూడా ఆయన ఫుల్ ఫ్లెజ్డ్గా బౌన్స్ బ్యాక్ అయ్యారని మనం చెప్పలేని పరిస్థితి. ఇంకా మన nithin గురించి మనం మాట్లాడుకుంటే నితిన్కి ఎన్ని అవకాశాలు వచ్చాయో. nithin ఫస్ట్ సినిమా జయం, దిల్ ఈ సినిమాలన్నీ సూపర్ డూపర్ హిట్ అయ్యాయి. సో ఈ సినిమా తరువాత ఈ సినిమాల తర్వాత నితిన్కు లైన్ ఫ్లాప్స్ వచ్చాయి. అయితే నితిన్కి రాజమౌళితో అవకాశం వచ్చింది. అంటే రాజమౌళి లాంటి డైరెక్టర్ చేతిలో పడ్డాక ఇంకా స్టార్ హీరో లిస్ట్లో చేరిపోవాల్సిందే. సై సినిమా ద్వారా రాజమౌళి చేతిలో పడి ఆ సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో మనకు తెలుసు. మంచి యూత్ఫుల్ డ్రామా అది. సో అలాంటి సినిమా చెప్పాలంటే మళ్ళీ తర్వాత రాలేదనే చెప్పాలి. అయితే ఈ సినిమాతో స్టార్ హీరో అయిపోతారనుకుంటే nithin గ్రాఫ్ తగ్గుతూ వచ్చింది. అయితే మరొక రెండు అవకాశాలు లైన్గా వచ్చాయి. ఇష్క్ సినిమా, గుండెజారు గల్లంతైంది. ఈ రెండు సినిమాలు కూడా మంచి లవ్ స్టోరీస్ అండ్ మంచి ఎంటర్టైనింగ్ మూవీస్. అయినప్పటికీ కూడా ఆ తర్వాత మళ్ళీ వచ్చిన nithin మూవీస్ అన్నీ ఫ్లాప్ అవడంతో ఈరోజు nithin కూడా ఏదైతే allari naresh లాగా ఒక్క హిట్ కోసం పరితపిస్తున్న పరిస్థితి. ఇంకొక హీరో కూడా ఉన్నారు, raj tarun. Raj tarun కూడా మనం చూసుకుంటే స్టార్టింగ్ ఆయన హ్యాట్రిక్ కొట్టారనే చెప్పాలి.
వైజాగ్ నుంచి చిన్న చిన్న షార్ట్ ఫిలిమ్స్ చేసుకుంటూ ఉయ్యాల జంపాల సినిమా ద్వారా హిట్ కొట్టడం, తర్వాత సినిమా చూపిస్తే మామ హిట్ అవ్వడం, Kumari twenty one F hit అవ్వడంతో ఈయన కూడా మంచి హీరో అవుతారు, ఖచ్చితంగా చెప్పుకోదగ్గ హీరో అవుతారు అనుకున్నారు. సో raj tarun కూడా ఇప్పుడు చూసుకుంటే ఈ ఇయర్లో, అదే గత సంవత్సరంలో వరుసగా మూడు సినిమాలు విడుదలైతే ఒక్క సినిమా కూడా కనీసం సినిమా పేరు కూడా గుర్తులేని పరిస్థితి. ఆ విధంగా ఆయన గ్రాఫ్ అయితే పడిపోయిందని చెప్పొచ్చు. సో ఈ విధంగా తెలుగు సినిమా ఇండస్ట్రీకి వచ్చిన చాలామంది హీరోలు స్టార్టింగ్ హిట్స్ మీద హిట్స్ కొట్టడం, తర్వాత వాళ్ళ స్టోరీ సెలెక్షన్ కావచ్చు, లేదంటే వాళ్ళ అంటే ఎక్కువ వాళ్ళ గురించి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసుకోవడం కావచ్చు, ఏదైనా కావచ్చు, దీనివల్ల గ్రాఫ్స్ తగ్గుతూ రావడం మనం చూసి ఈరోజు ఆ హీరోలు ఎక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఏ సినిమాలు తీస్తున్నారు కూడా తెలియని పరిస్థితి. అయితే ఇక్కడ విజయ్ దేవరకొండ సిచ్యువేషన్ కూడా ఇప్పుడు ఈ లైన్లోనే ఉంది. అయితే ఈ లైన్ క్రాస్ చేసి ఆయన హిట్ అందుకొని బౌన్స్ బ్యాక్ అవుతారా లేదా అనేది అయితే చూడాలి. కానీ ఇక్కడ విజయ్ ఖచ్చితంగా నానిని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. ఎందుకంటే నాని కూడా వీరందరిలాగే ఒక యూత్ఫుల్ మూవీతోనే అష్టాచమ్మ సినిమాతో రావడం, తర్వాత మ్యాక్సిమం అలాంటి సినిమాలే చేసుకుంటూ, అంటే తను అంటే చెప్తారు కదా పక్కింటి అబ్బాయిలా ఉంటాడు నాని అని అనడం వల్లే న్యాచురల్ స్టార్ అంటారు. సో అంత న్యాచురల్ యాక్టింగ్ అయినప్పటికీ కూడా కొన్ని సినిమాల తర్వాత నానిదంతా మోసే యాక్టింగ్, అన్ని సినిమాల్లో ఒకేలా చేస్తున్నాడు అని చెప్పి ఒక నెగిటివ్ టాక్ సొంతం చేసుకున్నారు. అయితే నానికి ఒక టూ ఇయర్స్ అనేది చాలా కత్తి మీద సామైంది. ఆ టూ ఇయర్స్లో ఆయనకి హ్యాట్రిక్ ఫ్లాప్స్ వచ్చాయి. అవేదో కాదు, పైసా, జెండాపై కపిరాజు, ఆహా కళ్యాణం, ఈ మూడు సినిమాలు కూడా అట్టర్ ఫ్లాప్ అవ్వడంతో నాని పని అయిపోయింది. అయినా అన్ని సినిమాలు ఒకేలా తీస్తే ఎవరు చూస్తారు అన్న కామెంట్స్ వినిపించాయి. అయితే నాని ఇక్కడ పడిపోకుండా తర్వాత మారుతి సినిమా ఏదైతే ఉందో భలే భలే మగాడివోయ్, ఆ సినిమా ద్వారా మళ్ళీ తన డిఫరెంట్ యాక్షన్ చూపించారు. ఆ సినిమాలో మతిమరుపు హీరోగా ఆయన యాక్షన్ అనేది మనం ఇప్పటికీ మర్చిపోలేం. సో ఆ సినిమా ద్వారా ఓకే నాని ఎప్పుడు ఒకేలా చేయరు, నాని డిఫరెంట్ రోల్స్ కూడా చేస్తారు అని చెప్పి ప్రూవ్ చేసుకున్నారు. ఆ తర్వాత మనం చూసుకుంటే కృష్ణగాడి వీరప్రేమగాథ కావచ్చు, జెంటిల్మెన్ కావచ్చు, లేదంటే నిన్ను కోరి సినిమా కావచ్చు, తాజాగా వచ్చిన సరిపోదా శనివారం కానీ, దసరా కానీ, ఇవన్నీ సినిమాలు దేనికదే డిఫరెంట్ డిఫరెంట్ మూవీస్ చేస్తూ ఈరోజు స్టార్ హీరోస్లో నాని ఒకరుగా ఉన్నారంటే కేవలం ఆయన హార్డ్ వర్క్ అనే చెప్పాలి. అలాగే ఆయన మూవీ సెలెక్ట్ చేసుకున్న తీరు, ఎప్పుడైతే పడిపోయాడో అది రియలైజ్ అయ్యి బౌన్స్ బ్యాక్ అయ్యే విధానం అనేది చాలా అద్భుతంగా నాని గ్రాఫ్ అయితే పుంజుకుందని చెప్పొచ్చు. ఇప్పుడు ఏదైతే ఎవడే సుబ్రహ్మణ్యంలో నానితో పాటు మనకి తెలుసు విజయ్ దేవరకొండ సెకండ్ హీరోగా చేశారు. ఆ తర్వాత పెళ్లి చూపులు సినిమా అప్పుడు నానితో పాటు బెస్ట్ హీరోస్లో నామినేట్ అయినప్పుడు మనకి ఒక స్టేజ్ మీద నాని అండ్ రానా ఇతన్ని ఊరికే సరదాగా ఆట పట్టించడం, ఇందులో ఈయనకొక సర్ప్రైజ్ స్టార్ ఇద్దాం ఎందుకంటే సర్ప్రైజింగ్గా వచ్చాడు కదా అని చెప్పి ఇలా అతన్ని ఆట పట్టించడం, ఇదంతా మనం చూసాం. మరి నానికి మంచి ఫ్రెండ్ కాబట్టి విజయ్ దేవరకొండ విజయ్ దేవరకొండ రియలైజ్ అయ్యి నానిని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఈ రెండు సినిమాల మీద బాగా ఫోకస్ చేసి ఈ రెండు సినిమాలు గనక ఆయన ప్రూవ్ చేసుకుంటే ఆయన కూడా స్టార్ హీరోల్లో ఒకరిగా అవ్వడం ఖాయం. లేదు అంటే ఖచ్చితంగా నేను ప్రీవియస్ చెప్పిన లిస్ట్లో చేరిపోవడం కూడా మనం చేరిపోయినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.